బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు రేషన్ మేనేజ్మెంట్ టాస్క్ అయితే జరగబోతుంది. దానికి సంబంధించిన ప్రిపరేషన్ చేసేందుకు ఇక హౌస్లో ఉన్న రేషన్ మొత్తం మొత్తం స్టోర్ రూమ్లో పెట్టేయాలి అంటూ బిగ్ బాస్ చెప్పడంతో హౌస్ మేట్స్ అందరూ తొందర తొందరగా తింటూ ఉంటారు. అలానే ఈ టాస్క్లో పర్ఫామ్ చేసేందుకు ఎవరు వెళ్ళాలి ఏంటి అనేది కూడా డిస్కషన్ జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మరొక వైపు తిన్న గిన్నెలన్నీ తోమేందుకు ఇక్కడ అవినాష్తో పాటు మణికంఠ తోముతూ ఉంటారు. కానీ ఇక్కడ వీళ్ళకి పెద్ద పని చెప్తూ కనిపించేశారు హౌస్మేట్లో ఒకరైన నిఖిల్, హరితేజ వీరంతా. వాళ్ళు అక్కడ గిన్నెలు తోముతూ ఉంటే ఇంకా ఎక్కువ గిన్నెలు వేయడంతో పాటు తోమండి తోమండి సరిగ్గా తోమండి అంటూ ఇక్కడ ఫన్ చేస్తూ వాళ్ళని ఏడిపిస్తూ కూడా కనిపించేశారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని తోమకపోతే మళ్ళీ చండాలంగా ఉంటే మీరే తోమాల్సి ఉంటుంది అంటూ ఫన్ చేస్తూ ఉంటే ఇక తోమక తప్పుతుందామా కర్మరా స్వామి, పెద్ద పని హౌస్లో మాకు అప్పచెప్పారు అంటూ తల పట్టుకుంటూ ఉన్నారు అవినాష్, మణికంఠ. ఇంట్లో ఏదైనా పెద్ద పని ఉంటుంది అంటే అది గిన్నెలు తోమడమే. అటువంటి పెద్ద పని ఈ పెద్ద మనుషులకి అప్పచెప్పేయడంతో చాలా హుషారుగా చేస్తూ కనిపించేస్తున్నారు.